అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మన జీవితంలో పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవటం ఎలా అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి జీవితంలో చాలా రకాల పనులు చేయాలని, లేదా తను ఏదో ఊహించుకుంటాడు, నా జీవితం ఇలా ఉండాలి, ఇలా తయారవ్వాలి, ఈ లక్ష్యాన్ని నేను చేరుకోవాలి, నేను పెద్ద అయిన తర్వాత ఈ స్థాయిలో ఉండాలి అనేటువంటి లక్ష్యాలు ప్రతి మనిషి నిర్దేశించుకోవడం అనేది సర్వసాధారణంగా జరుగుతుంది. కానీ కొద్దిమందే ఆ లక్ష్యానికి కట్టుబడి నిలబడగలిగి ఉండగలుగుతారు. ఆ విధమైనటువంటి ప్రయత్నం చేసి ముందుకెళ్తారు. చాలామంది మధ్యలోనే దాన్ని విడిచిపెట్టేయటం, లేదా ఏదో ఒక అవరోధం, ఆటంకాన్ని వంకగా చూపించుకొని ముందుకు వెళ్ళలేకపోవడం అనేది సర్వసాధారణంగా జరుగుతున్నటువంటి విషయం. అయితే నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని కొనసాగిస్తూ అదే పనిగా ప్రయత్నం చేసి ముందుకెళ్ళటం అనేది కొంచెం సాహసంతో కూడుకున్నటువంటి పని. ఖచ్చితంగా మనిషి మనస్తత్వం, మైండ్ సెట్ అనేది ఆ రకంగా ట్యూన్ చేసుకున్నప్పుడు మాత్రమే ఆ విధమైనటువంటి సక్సెస్లోకి మనం వెళ్ళగలుగుతాం. అందుకని లక్ష్యాన్ని నిర్దేశించుకోవడం సులువే, అంటే గోల్ సెట్టింగ్ పెట్టుకోవడం సులువే, కానీ దానికి అనుగుణంగా మనం మైండ్ని సెట్ చేసుకోవడం అనేది కొంచెం కష్టపడాల్సినటువంటి పని ఉంటుంది. అది అసాధ్యమైతే మాత్రం కాదు. ఏ మనిషి అయితే గోల్కు అనుగుణంగా మైండ్ని కూడా సెట్ చేసుకోగలుగుతాడో వాళ్ళు మాత్రమే సక్సెస్ అనేది అందుకోగలుగుతారు. అయితే మనం ఏదైనా చేయాలి అని అంటే మొట్టమొదట ఈ పని నేను చేయగలనా చేయలేనా అనేటువంటి ఆ సెల్ఫ్ డౌట్ ఏదైతే ఉందో ఆ డౌట్ని తీసి పక్కన పడేసినప్పుడు మాత్రమే మనం సక్సెస్లోకి వెళ్ళగలుగుతాం. సో అందుకని సెల్ఫ్ డౌట్ లేకుండా చూసుకోగలగటం అనేది మొట్టమొదటి అంశంగా మనం భావించాలి. రెండోది, నేను సక్సెస్ కాలేనేమో అనేటువంటి ఒక భయం, అంటే ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్. అంటే దీంట్లో కనుక నేను ఫెయిల్ అయిపోతే ఏంటి నా పరిస్థితి, నలుగురు నవ్వుతారేమో, లేదా నా ఎఫర్ట్స్ అన్నీ వృధాగా పోతాయేమో, నేను నా సమయాన్ని నేనే కిల్ చేసేసుకుంటానేమో అనేటువంటి ఒక భయం. సో ఈ ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ నుంచి, ఈ సెల్ఫ్ డౌట్ నుంచి మొట్టమొదట మనం బయటపడగలిగినప్పుడు అప్పుడు మనం లక్ష్యాన్ని చేరుకోవడానికి మార్గం సుగమం అవుతుంది. సో ఆ విధమైనటువంటి ఆలోచన ధోరణితో మనిషి ముందుకెళ్ళాలి. ఏది చేయాలి అని అన్నా మొట్టమొదట నీ మైండ్లో ఉన్నటువంటి ఈ విషయాలన్నింటినీ తీసి పక్కన పడేయాలి. తర్వాత నీ మైండ్లో ఉన్నటువంటి చెత్త ఆలోచనలు లేదా నీకున్నటువంటి చెత్త ఒపీనియన్స్ వాటిని కూడా తీసి బయటపెట్టి పూర్తిగా నీ దృష్టి అంతటినీ కూడా నీ గోల్ని ఏ రకంగా చేరుకోవాలన్న దాని మీద మన కాన్సన్ట్రేషన్ అనేది చేయగలిగితే ఖచ్చితంగా మనం సక్సెస్ అనేది చేరుకోగలుగుతాం. అయితే ఈ క్రమంలో నీ గోల్ని నువ్వు కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అంటే గోల్ని కాపాడుకోవడం అంటే అర్థం ఏంటి? నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యం గురించి రకరకాల మంది రకరకాల కామెంట్స్ చేస్తూ ఉంటారు. నువ్వు వెళుతున్నటువంటి మార్గం సరైంది కాదంటారు, నువ్వు ఎంచుకున్నటువంటి ఫీల్డ్ సరైంది కాదంటారు, నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యం సాధ్యమయ్యేటటువంటి లక్ష్యం కాదని అంటారు, నీకంత కెపాసిటీ లేదంటారు, క్యాపబిలిటీస్ లేదంటారు, నీకు స్కిల్స్ లేవంటారు, లేదా పరిస్థితులు నీకు అనుకూలించవు అనేటువంటి కామెంట్స్ వస్తూ ఉంటాయి. ఇలా రకరకాలైనటువంటి నెగిటివ్గా నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యం గురించి మాట్లాడే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు ఈ సమాజంలో. వాటన్నింటినీ కూడా మనం ధైర్యంగా ఎదుర్కోగలిగినటువంటి స్థాయికి మనం తెచ్చుకోవాలి. అంటే నిర్ణయం నువ్వు బలంగా తీసుకోగలగాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరు ఏం చెప్పినా సరే నువ్వు ఏదైతే నమ్మావో, నువ్వు ఏదైతే విశ్వసించావో, ఎందుకంటే నీలో ఉన్నటువంటి క్యాపబిలిటీస్ నీకు తెలుస్తాయి కానీ బయట వారు తెలియదు. నీలో ఉన్నటువంటి స్కిల్స్ నీకు తెలుస్తాయి కానీ బయట వ్యక్తికి తెలియదు. ఈ మాట్లాడేటువంటి వాళ్ళలో ఎక్కువ మంది నువ్వు విజయం సాధించేస్తావేమనేటువంటి భయంతో మాట్లాడే వాళ్ళు ఉంటారు, నేను డిస్కరేజ్ చేయడానికి. కొద్దిమంది ఉంటారు నీ మిత్రులు, శ్రేయోభిలాషులు. వారు పూర్తిగా ఖండించరు, కానీ ఒకసారి చెక్ చేసుకోమని చెప్తారు. అంటే వాళ్ళు శ్రేయోభిలాషులు అనమాట. అంటే నువ్వు ఒకసారి చూసుకో, అన్నీ ఆలోచించుకున్నావా లేదా, సాధించగలుగుతావా లేదా, అంత టైం స్పెండ్ చేయగలుగుతావా లేదా అని కొంతమంది శ్రేయోభిలాషులు చెప్తూ ఉంటారు. నీ మంచి కోరుకుని చెప్పేటువంటి వాళ్ళు. వాళ్ళకి ధైర్యంగా చెప్పు, ఏమి కంగారు పడకండి, అధైర్యపడకండి, నేను అన్నీ ప్లాన్ చేసుకున్నాను, నేను ఎఫర్ట్స్ పెట్టగలను, పరిస్థితులు నాకు అనుకూలిస్తాయనేటువంటి నమ్మకం నా దగ్గర ఉంది, నేను సక్సెస్ సాధించగలుగుతాను, మీరు దేని గురించి అయితే అనుకుంటున్నారో దానికి సమాధానాలు ఇవి అని చెప్పేటటువంటి స్థాయికి మనం ప్రిపేర్ అయి ఉండాలి. ఎందుకంటే ఏది నువ్వు చేస్తున్నా సరే ముందుగానే ఊహించుకోవాలి. దీన్ని వ్యతిరేకించే వాళ్ళు ఎవరు, దీన్ని ప్రోత్సహించే వాళ్ళు ఎవరు అనేది నీకు అర్థమవుతుంది నీ చుట్టూ ఉన్నటువంటి మనుషుల దృష్టిలో. నిన్ను వ్యతిరేకిస్తారు, నువ్వేం చేసినా వ్యతిరేకిస్తారు, లేదా నీ ఎదుగుదలను చూసి ఓర్వలేరు అనుకునేటువంటి వాళ్ళ మాటలను అసలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కొద్దిమందికి మాత్రం ఖచ్చితంగా నువ్వు సమాధానం చెప్పాలి. ఎందుకంటే నీ సక్సెస్కి వాళ్ళు సహకరించాలన్నా, నీకు అవసరమైనటువంటి వనరులు వాళ్ళు సమకూర్చాలన్నా. ఉదాహరణకి ఇంట్లో ఉన్నటువంటి పెద్దలు, నువ్వేదో ఒక ప్రాజెక్ట్ ప్లాన్ చేసుకున్నావు, ముందుకు వెళ్ళాలనుకుంటున్నావు, లేదా ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నావు, ఒక ఇండస్ట్రీ పెట్టాలనుకుంటున్నప్పుడు ఖచ్చితంగా ఇంట్లో నుంచి సపోర్ట్ కావాలి. అది ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కావాలి, అవసరం అవుతుంది, లేదా కుటుంబ సభ్యుల ప్రోత్సాహం నీకు అవసరం అవుతుంది. వాళ్ళు ఫిజికల్గా కూడా నీకు ఉపయోగపడాల్సిన అవసరం వచ్చినప్పుడు నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యం ఎంత పెర్ఫెక్టో, ఏ రకంగా నువ్వు సక్సెస్ సాధించగలుగుతున్నావో, ఏ రకంగా వచ్చేటటువంటి హడ్డిల్స్ని ఏ రకంగా దాటుకోగలుగుతున్నావో, వీటి మీద నీకు ఒక క్లియర్ కట్ ఐడియా ఉండి వాళ్ళని నువ్వు కన్విన్స్ చేయగలగాలి. వాళ్ళకి కూడా నీ లక్ష్యం పట్ల నమ్మకం కలిగించేటటువంటి స్థాయిలో మనం ప్రణాళికలు రూపకల్పన చేసుకోవాలి.
అప్పుడు ఖచ్చితంగా వాళ్ళు పూర్తిగా నీకు సహకరించడానికి అవకాశం అనేది ఉంటుంది. అందుకే నీ నెగిటివ్ పీపుల్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని ఒకసారి పెట్టుకుని వదిలేయడం కాకుండా నిరంతరం ఆ లక్ష్యం గురించి నువ్వు ఆలోచిస్తూ ఉండాలి. నీ పూర్తి ధ్యాస అంతా దాని మీద ఉండాలి. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత వదిలేయటం, మరొక దానికి వెళ్ళిపోవటం సర్వసాధారణంగా మనందరం చూస్తూ ఉంటాం. ఆరంభ శూరత్వం ఉంటుంది, కానీ కంటిన్యూషన్ అనేది ఉండదు. ప్రారంభించడం గొప్పగా ప్రారంభిస్తాం, మాట్లాడడం చాలా గొప్పగా మాట్లాడతాం, ఏదో చేసేస్తూ ఉంటాం, ఏదో సాధించేస్తూ ఉంటాం. కానీ పని దగ్గరికి వచ్చేటప్పుడు ఆ స్థాయిలో మన యొక్క పనితనం ఉండదు. అప్పుడు అందరూ మన కూడా చులకనగా మాట్లాడే పరిస్థితి ఉంటుంది. ఆరంభ శూరత్వం రా, మాటలు కోటలు దాటించేస్తారు, పనుల దగ్గరకు వచ్చినప్పుడు ఏమి ఉండదు, ఆడన్నీ అలాగే చెప్తాడు కానీ ఏది ముందుకు తీసుకెళ్ళడు. ఇటువంటి మాటలు కూడా వచ్చేటువంటి అవకాశం అనేది ఉంటుంది. నువ్వు బలంగా పెట్టుకోవాలి. వన్స్ నువ్వు డెసిషన్ తీసుకున్న తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ దానికి నిలబడాలి తప్పించి వెనకడుగు వేసేటటువంటి పరిస్థితి ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకూడదు. ఎక్స్టర్నల్ ఫోర్సెస్ బయట నుంచి వచ్చేటటువంటి ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా నువ్వు ఏ రకంగా మేనేజ్ చేసుకోగలగాలో నీకు ఆలోచన అనేది చాలా క్లియర్ కట్గా ఉండాలి. మరొకటి, నువ్వు ఖచ్చితంగా మారి తీరాలి. ఎప్పటికప్పుడు మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా నువ్వు అప్డేట్ అవుతూ ఉండాలి. ఏదైనా అవసరమైన దగ్గర నువ్వు స్కిల్స్ నేర్చుకుంటూ ఉండాలి. ఏదైనా నీది పొరపాటు అని తెలిసిన దగ్గర, ఉండకూడనటువంటి లక్షణాలు నీ దగ్గర ఉన్నాయి అని తెలిసిన తర్వాత వాటిని వదిలడానికి నువ్వు సిద్ధంగా ఉండగలగాలి. సో నిరంతరం నువ్వు ఒక నేర్చుకునేటువంటి విద్యార్థిగా ఉండి, పరిస్థితులకు అనుగుణంగా నువ్వు మారుతూ ఉండి, ఎప్పటికప్పుడు ఏ విధమైనటువంటి స్కిల్స్ అవసరమైతే ఆ స్కిల్స్ నువ్వు అప్డేట్ చేసుకుంటూ నువ్వు ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. మరొక చాలా కీలకమైనటువంటి అంశం, హ్యూమన్ రిలేషన్స్ విషయంలో చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు నువ్వు తీసుకోగలగాలి. మంచి వ్యక్తులు నీ చుట్టూ ఉండే విధంగా చూడాలి. కమిట్మెంట్తో ఉన్నటువంటి వాళ్ళని ఎంపిక చేసుకోవడం అనేది చాలా ప్రధానమైన కీలకమైనటువంటి అంశం. వన్స్ నీతో కమిట్మెంట్తో పనిచేసేటటువంటి వాళ్ళని బాగా చూసుకోవాల్సినటువంటి అవసరం కూడా నీ దగ్గర ఉంది. సో హ్యూమన్ రిలేషన్స్ పాడవాలన్నా బలపడాలన్నా అది నీ ప్రవర్తనలోనే ఉంటుంది అనేటువంటి వాస్తవాన్ని నువ్వు గ్రహించగలగాలి. ఎవరైతే నీతో కమిట్మెంట్తో ఉన్నారో వాళ్ళని కూడా ఓ చెయ్యి అందించి నువ్వు ముందు తీసుకెళ్లేటటువంటి లక్షణం నీ దగ్గర ఉండాలి. ఎవరైతే నీ గోల్స్ని ఇబ్బంది పెడుతున్నారో, ముందుకు తీసుకెళ్లకుండా అడ్డుకుంటున్నారో అటువంటి వాళ్ళని ఎంత త్వరగా వదులుకోవాలో అంత త్వరగా వదులుకునేటువంటి నైపుణ్యాలు కూడా నీ దగ్గర ఉండాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈ రకంగా నువ్వు ప్రయత్నం చేస్తే కావాల్సినటువంటి వనరులన్నీ చాకచక్యంగా మనం సంపాదించుకోగలగటం, అది ఆర్థికపరమైనవి అవ్వచ్చు, లేదా శ్రమకు సంబంధించినటువంటి అవ్వచ్చు, ఏదైనా సరే ఆ కావాల్సినటువంటి వనరులన్నింటినీ నువ్వు సమకూర్చుకోగలిగినటువంటి నైపుణ్యం, అట్ the same time నువ్వు చక్కటి టైం మేనేజ్మెంట్ అనేది చాలా క్లియర్గా ఉండగలగాలి. ఎప్పటికీ ఏ లక్ష్యాన్ని చేరుకోగలగాలి, ఏ స్థాయి లక్ష్యాన్ని చేరుకోగలగాలి, అల్టిమేట్గా మనం ఎప్పటికీ మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోగలగాలి. దీని మీద చాలా క్లియర్ కట్గా ఒక ప్రణాళిక అనేది నువ్వు రూపకల్పన చేసుకుని నిరంతరం కనుక కష్టపడితే సాధ్యం కానిది ఏది కాదు.
ఎప్పుడు కూడా విమర్శల విషయంలో నువ్వు ఒకటే ఊహించుకో, నువ్వు ఎప్పుడు ఓడిపోతావని చూసేటటువంటి వాళ్ళందరినీ నువ్వు గెలిచి ఆ సరదా ఏంటో ఆనందం ఏంటో నువ్వు పొందడానికి ప్రయత్నం చేయి. నిరంతరం కసితో ఉండు. వన్స్ లక్ష్యాన్ని పెట్టుకుని ఎంతసేపు లక్ష్యాన్ని చేరుకునేటువంటి పాయింట్ని కాకుండా చేరుకోవటానికి అవసరమైనటువంటి శ్రమని, చేరుకోవడానికి అవసరమైనటువంటి ఏ రకమైనటువంటి ప్రయత్నాలు చేయాలో ఆ ప్రయత్నం మీద దృష్టి పెట్టు. చేస్తున్నటువంటి పనిని మనసు పెట్టి పనిచేయి. పూర్తి కాన్సన్ట్రేషన్ దాని మీద ఉంచు. ఏది అనుకున్నావో అది చేయటానికి ఎప్పుడు సిద్ధపడు. ఈ సమాజం ఎవరిని గుర్తిస్తుందని అంటే బాగా మాట్లాడేటువంటి వ్యక్తులు కాదు, ఎవరైతే మాట్లాడినటువంటి మాటను పోషించుకుంటారో, ఎవరైతే మాట మీద నిలబడి కట్టుబడి ముందుకెళ్తారో వాళ్ళని సమాజం ఎక్కువ ఇష్టపడుతుంది. కాబట్టి నువ్వు లక్ష్యాన్ని చేరుకోవడానికి ఈ క్వాలిటీస్ అన్నీ నీలో ఉన్నాయా లేదా, నీలో ఉన్నటువంటి చెడుని బయటికి తోలేస్తున్నావా లేదా, మంచిని ఎప్పుడూ పెంచుకునే ప్రయత్నం చేస్తున్నావా లేదా, అవసరమైనటువంటి స్కిల్స్ని పెంచుకుంటున్నావా, నీలో ఉన్న సెల్ఫ్ డౌట్ని వదిలేస్తున్నావా, నీ మీద నీకు కాన్ఫిడెన్స్ అనేది పెంచుకుంటున్నావా లేదా, ఇది చాలా కీలకమైనటువంటి అంశాలు. వన్స్ నీ మీద నీకు నమ్మకం ఉండి నీ లక్ష్యం పట్ల నీ కమిట్మెంట్ ఉంటే ఎవరు ఏం చెప్పినా అది నిన్ను పెద్ద బాధించేటటువంటి అంశం కాదు. దాన్ని పట్టుకుని కూర్చొని లక్ష్యాన్ని అశ్రద్ధ చేసేటటువంటి పరిస్థితి అంతకన్నా కూడా ఉండదు. కాబట్టి ఇవన్నీ మనం ఒకసారి గుర్తు చేసుకోండి. ఎవరైనా సక్సెస్ అయితే నీతో వచ్చి భాగస్వాములు అవుతారు, పంచుకుంటారు. ఫెయిల్యూర్లో ఎవడు కూడా మన దగ్గరికి రాడు. అయితే ఈ ఫెయిల్యూర్ని పూర్తిగా నువ్వే భరించాలి, అందులో అనుమానం లేదు. కాబట్టి మరింత జాగ్రత్తతో ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన ధోరణితో ఉండు. నువ్వు ఫెయిల్ అయితే మాట్లాడినటువంటి ఏ ఒక్కరు కూడా వచ్చి నీకు చేసేటటువంటి పరిస్థితి ఉండదు, సహాయం చేసేటటువంటి కానీ చేయందించేటువంటి పరిస్థితి కానీ ఉండదు. కాబట్టి జాగ్రత్తతో ఉండు, నిరంతర పరిశ్రమ చేయి, ఏదనుకుంటున్నావో అది సాధించేటటువంటి దిశగా అడుగులు వేయి. ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే ఎక్కడ కూడా బాధపడొద్దు. బయట నుంచి నీ కంట్రోల్లో లేనటువంటి అంశాల పట్ల నువ్వు ఎక్కువ దృష్టి పెట్టొద్దు. నువ్వు కంట్రోల్ చేసుకోగలిగినవి, నిన్ను నువ్వు మార్చుకోగలిగినవి, నీ లక్ష్యానికి నువ్వు ఏం చేయగలవు అవి పూర్తి ఎఫర్ట్స్ పెట్టుకుని నువ్వు పనిచేస్తే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు అని తెలియజేస్తూ, మరి విషయాలన్నింటినీ మీరు మీరు పెట్టుకున్నటువంటి గోల్స్లో ఉపయోగించుకోండి, ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మీరు కూడా సక్సెస్ అవుతారని తెలియజేస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.